స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర విజన్లో భాగంగా ముఖ్యమంత్రి పిలుపుతో జిల్లా ఎస్పీ సూచనల మేరకు జూలై 3వ శనివారం ప్లాస్టిక్ వాడకం నిషేధం పొదలకూరు సబ్ ఇన్స్పెక్టర్ మహమ్మద్ హనీఫా ఆధ్వర్యంలో స్థానిక విజ్ఞాన్ జూనియర్ కళాశాల విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం విద్యార్థుల చేత ప్లాస్టిక్ నిషేధంపై ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ హనీఫ్ మాట్లాడుతూ పట్టణ ప్రజలు ప్లాస్టిక్ వాడకుండా జూట్ బ్యాగులు, క్లాత్ బ్యాగులు ఉపయోగించుకోవాలని కోరారు. హోల్సేల్ ప్లాస్టిక్ వ్యాపారస్తులు alternative plastics, biodegradable plastics, jute bags, cloth bags వంటివి సమకూర్చుకోవాలని కోరారు. తినే ఆహార పదార్థాలను ప్లాస్టిక్ వస్తువుల్లో ప్యాక్ చేయడం వలన హానికర క్యాన్సర్ కారకాలు ఆహార పదార్థాలలో చేరి తీవ్ర అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉందని అన్నారు. విజ్ఞాన్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ అన్నం సుబ్బారావు మాట్లాడుతూ ప్లాస్టిక్ అంతంపై, ప్లాస్టిక్ రహిత సమాజంపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలన్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై ప్రత్యేక డ్రైవ్లు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర స్వచ్ఛాంధ్ర ప్లెడ్జ్ చెప్తాను, నాతో పాటు మీరు కూడా చెప్పండి, సరేనా? నా పరిసరాల శుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎండింగ్ ప్లాస్టిక్ ప్రోగ్రామ్ అనే ప్రోగ్రామ్ని ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఏపీ స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ప్లాస్టిక్ నిర్మూలనలో ముందడుగు వేస్తూ కాలేజ్ స్టూడెంట్స్ని దీంట్లో ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా మన విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ని ఈరోజు ర్యాలీలో పార్టిసిపేట్ చేసే విధంగా ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. స్లోగన్స్ షౌటింగ్ చేసుకుంటూ ప్లాస్టిక్ వ్యతిరేకంగా, ప్లాస్టిక్ నిర్మూలన ధ్యేయంగా స్లోగన్స్ ద్వారా పబ్లిక్కి మెసేజ్ చేరవేరుస్తూ ప్లాస్టిక్ని నిర్మూలించాలి అనే ధ్యేయంతో ఈరోజు ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ నుండి పోలీస్ స్టేషన్ నుంచి బస్ స్టాండ్ వరకు, బస్ స్టాండ్ నుంచి మళ్ళీ పొదలకూరు బస్ స్టాండ్ నుంచి మళ్ళీ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో ప్లాస్టిక్ కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో ఈ రోజుల్లో ప్రతిదీ పొల్యూషన్ అయిపోయింది. దాంట్లో మనం ఫేస్ చేస్తున్న పొల్యూషన్స్లో అతి ముఖ్యమైన డేంజరస్ పొల్యూషన్ ఏంటంటే ప్లాస్టిక్. ప్లాస్టిక్ అనేది అది ఎటు కంప్లీట్ అవ్వని మెటీరియల్, దాన్ని ఎటు అంతం చేయలేము. అది ఎట్లాగే స్టాక్ ఉంటుంది మన ప్రకృతిలో. అట్ the same time ప్రకృతిని కూడా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. దానికి సంబంధించిన పార్టికల్స్ గాలి ద్వారా కానీ మట్టి ద్వారా కానీ, మట్టిలో కలిసినా కానీ అవి అట్లాగే ఉంటాయి, డిస్ట్రాయ్ అవ్వవు. అట్లా అన్ని విధంగా కూడా అవి చాలా ప్రమాదకరంగా మారినాయి. At the same time plastic వినియోగం కూడా చాలా పెరిగిపోయింది, దాన్ని తగ్గించాలి. ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ రావటం అనేది ముఖ్య కారణంగా తెలుస్తూ ఉంది. ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ వస్తుందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ముఖ్యంగా అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్లాస్టిక్ వినియోగించడం పూర్తిగా తగ్గించండి. ప్లాస్టిక్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించొద్దు, దూరంగా ఉండండి. మామూలు రెగ్యులర్ న్యాచురల్గా ఉండే బ్యాగ్స్నే ఉపయోగించాలని అందరికీ మనవి చేసుకుంటున్నాం.
కార్యక్రమంలో మా కళాశాల విద్యార్థులను భాగస్వామ్యం చేసినటువంటి ఎస్ఐ హనీఫ్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మనకు తెలిసి కూడా ఈ ప్లాస్టిక్ ఉపయోగించుకొని చాలా అనర్థాలకు లోనవుతున్నాము. ముఖ్యంగా ఉదయాన్నే టిఫిన్ అంగడిలో చూసినట్లయితే వేడివేడి సాంబార్ను ఆ ప్లాస్టిక్ కవర్లో తీసుకెళ్ళేసి అవి తినడం వల్ల చాలామంది ఇప్పుడు దాదాపు 70% క్యాన్సర్ ముఖ్య కారణాలు అవే అవుతున్నాయి. తీసుకొని పోయేసి ఆ టీ మనం తాగినందువల్ల అది బాడీలో ఇంక్లూడ్ అయ్యి మనకు క్యాన్సర్ వచ్చేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్లాస్టిక్ను నిర్మూలించి వారి వారి ఆరోగ్యాలను కాపాడుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా అందరికీ తెలియజేయడం. Thank you.
Me college.
అవగాహన కల్పిస్తున్నాము. ప్లాస్టిక్ వాడినందువల్ల ఏ అనర్థాలు కలుగుతున్నాయి, ఈ అనర్థాలకు మన చేతులారా మనం చేసుకుంటున్నాము. కాబట్టి ఇవన్నీ మీరు పాటిస్తూ మీ చుట్టుపక్కల ఉన్న కుటుంబాలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసి, మీ తల్లిదండ్రులకు తెలియజేసి ప్లాస్టిక్ని తొందరగా నిర్మూలించి చుట్టూ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచమని ప్రతి విద్యార్థికి మేము తెలియజేస్తున్నాము. ఈ విద్యార్థులు వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ కూడా తెలియజేయమని చెప్పి మా వంతు సాయంగా నిర్ణయాలు తీసుకుంటున్నాము.